నమస్కారం అందరికీ, welcome back to our channel Sweet Ooru Basha. నిన్న మొన్న చేసిన వీడియోకి అయితే మస్తు అంటే మస్తు సపోర్ట్ ఇచ్చిర్రు రా, మస్తు అంటే మస్తు లైకులు కొట్టిర్రు, మంచి మంచి కామెంట్లు పెట్టిర్రు. వీటికైతే మా దిల్ ఫుల్ ఖుషి అయిపోయింది. అసలు ఈ కొత్త కంటెంట్‌కి ఇంతగానం వ్యూస్ వస్తాయని మేము అస్సలు అంటే అస్సలు ఊహించుకోలేదు. ఇక పెళ్ళాం ఉండగా పక్కింటి పెళ్ళాన్ని ఉంచుకుంటే అని సిరీస్ చాలా బాగా నడుస్తుంది. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండుర్రి. ఇంకా పార్ట్లలాగా చాలా పార్ట్స్ తీసుకొస్తాము, మంచిగా కంటిన్యూ చేస్తాం. మీ సపోర్ట్ మాపై ఎట్లుంటే మాకు కూడా అట్లా కంటిన్యూ చేయాలనిపిస్తుంది. కాబట్టి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టకుండా పోకుర్రి, సరేనా? వీడియో లైక్ చేస్తే ఏమైతుందంటే ఇక యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది, ఇంకా 10 మందికి పోనీకి ఛాన్సెస్ ఉంటది. అప్పుడు మన ఛానల్ గ్రోత్ కానీకి అవకాశం ఉంటది. కాబట్టి ప్లీజ్ లైక్ ఇచ్చుకోర్రి, సరేనా? ఆ ఊర్లో ఇయ్యాలట మన వీడియో ఏంటంటే పెళ్ళాం ఉండంగా పక్కింటి పెళ్ళాన్ని ఉంచుకుంటే కథ ఎట్లా ఎట్లుంటది అని చూపిస్తున్నాం కదా. పార్ట్ 8 అయిపోయింది, పార్ట్ 9 అయిపోయింది. ఈ రోజు పార్ట్ 10 చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటది. ఈ రోజు అయితే ఇక నిన్న దిమ్మడి దమ్మడ కొట్టింది కదా పెళ్ళము, మొగని కొట్టింది, ఉంచుకున్న దాన్ని కొట్టింది. ఇయ్యాల కథ ఇంకా జబర్దస్త్ ఉంటది. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఏంది ఇంకా గింత సిగ్గు కాకుండా ఆడు నువ్వు బాగానే నిలబడ్డారు. అగో అగో చేసిందంతా చేసి ఏం తెలియని ఎర్రి పిల్లోలే ముఖం నాలకేసి ఎట్లా నిలబడ్డా చూడు బద్మాషిది.
అరే సరిత, ఊకుంటా ఉంటే ఏందే రెచ్చిపోతున్నావు? అయ్యో ఎవ్వడు లేడని ఊకుంటున్నా గానీ, అరే చెప్తుంటే అర్థమైతే లేదా? నీ నోటికి ఎంత వస్తే అంతే మాట్లాడుతున్నావు, కుక్కలెక్క బోవు బోవు అని మొత్తుకుంటున్నావు. చెప్తుంటే ఇనే జరా.
ఏందయ్యా నువ్వు చెప్పేది బంక చెక్కలు? నాకు చూస్తుంటే అర్థమైతే లేదా? ఏందయ్యా నువ్వు చెప్పేది? ఓహో, గిన్ని రోజుల సంధి చెప్పుకుంటా పోతూనే ఉన్నావు నువ్వు, నేను ఇనుకుంటా పోతూనే ఉన్నా. ఇని ఇని ఓ గీడి దాకా అయింది నా సంసారము. నాకు తెలియంది ఏముంది? ఏదో అనుకున్నా గానీ నువ్వు ఇసొంటోనివి కాదనుకున్నా. ఆ బద్మాష్ దాని గురించి కూడా గింతగానం ఆలోచించలే నేను. చేసేటివన్నీ గిసొంటి లెక్కలున్నాయి మీ దగ్గర. నా కళ్ళారా నేను చూసినాక కూడా నమ్మబుద్ధి అయితే లేదు నిజంగాని. ఏం చేస్తాం, నా కళ్ళారా నేను ఇన్నా చూసినా ఇక ఇప్పుడు అర్థమవుతుంది మీ కథ ఏందో ఏం కథనో, ఏమేం కథలు పడుతురో కూడా అంత చూసిన నేను. గివ్వా మీరు అన్ని చేసేటివి? ఓయమ్మో ఓయమ్మో, గిసొంటి శాతలు నీకు వస్తాయని నేను కళ్ళలో కూడా ఊహించుకోలేదు.
అరే నా మీద నీకు నమ్మకం ఉందని నాకు తెలిసే, మరి నమ్మకం ఉన్నాక నేను గిసొంటి పనులు ఇట్లా చేస్తాను అనుకున్నావే? జర నమ్మే మా అమ్మ గాని. నేను గిట్లకై నడుచుకుంటూ పోతే ఏం చేస్తున్నావు అమ్మ గీడ కూర్చున్నావు అంటే ఇక ఆమె బాధ ఆమె చెప్పుకుంటుంది. నా మొగడేమో పోయి బొంబాయిలు ఉండే, నా బతుకు ఆగమైపోయా, లెస్స తాగుబోతోడు అయిండు అని ఆమె బాధలు ఆమె చెప్పుకుంటే జరసేపు కూర్చొని నిన్న ఓయమ్మో కాదానికి మీ ఇద్దరేమో చేస్తుర్రు, మీ ఇద్దరు ఏమేమో కథలు పడుతుర్రు అని నా మీద కుక్క లెక్క మొత్తుకుంటున్నావు. ఏమో తల్లి, నిన్నేమన్నా కష్టమే.
అరే నోరు మూయి నువ్వు, ఇంకా సిగ్గు కాకుండా అది కాదే ఇది కాదే అని ఏదో మాటలు చెప్పి నన్ను మైమర్పిస్తాం అనుకుంటున్నావు గానీ నా కళ్ళారా చూస్తే నా చెవులారింటి ఇక ఇవన్నీ నేనే చూసినాక నువ్వేమో కథలు పట్టుకుంటా అవి ఇవి చెప్తే నేను నమ్మేదాన్నా? ఏదో అనుకుంటారు మీరు కానీ సరే సరే, ఊర్లోకి నడువుర్రి, రచ్చబండ కాడ నలుగురిని పిలిచి నలుగురితో మాట్లాడిపిస్తా. నలుగురు ఏమంటే గదే చేద్దామయ్యా. ఇక గీడ ఎవ్వరు లేరని నేను నా మీదకి సీరియస్ అయిన దిక్కు లేదు, కొట్టిన దిక్కు లేదు, ఇక దాన్ని చూసుకుని. అరే గట్ల కాదు సరిత, నలుగురిలో ఎందుకు మాట్లాడేది, గది కాదు గిది అని చెప్తూనే ఉన్నాంగా మేము. ఇంత నన్ను అర్థం చేసుకుంటలేవు, మా మాటలు ఇంటలేవు. ఇక నీకు నచ్చింది చేస్తున్నావు, ఒకటే మొత్తుకుంటున్నావు. ఏమన్నా చేస్తావా ఏంది మా ఇద్దరిని కలిపి? ఏం చేస్తలేము, గీడ చెరువు కట్ట కాడ కూర్చున్నా, నీ మొగడు అట్లా పెంచి పోతుంటే ఏమైందమ్మా గీడ కూర్చున్నావంటే నేను నా బాధ ఏందో నేను చెప్పుకున్నా అని చెప్పి కూర్చో అయ్యా ఏం చేస్తావు గిడ చల్లగా గాలొస్తుందంటే కూర్చుండే నీ మొగడు. ఓయమ్మ దానికి ఇంత రాసారం చేస్తున్నావు సరిత నువ్వు. ఓ అమ్మ సిగ్గు లేకుండా ఇంకెట్లా మాట్లాడుతుందేమే, సిగ్గు తప్పింది. నేను నా కల్లార నేను చూసిననే మొన్నటి సంది వాళ్ళు ఇల్లు చెప్తుంటే నేను గింత నన్ను నమ్మలే గాని ఏ గపోరు గసంటిది కాదు, నా మొగడు ఇట్లా కసంటోడు కాదు. ఇక పెళ్ళం పిల్లలు నాకు ఇంకా అనుకేం సోకు ఇప్పుడు ఇక పిల్లల చదువులు అవి ఇవి చదివిస్తానికి ఆయనకు టైం ఉంటలేదు, మళ్ళీ పనికి పోతాడు. ఇక అని నేను గింత గిట్ల నమ్మలే గాని ఇవన్నీ కథలు పడుతున్నారు అని నా కల్లార నేను చూసినాకనే అర్థమైంది. కానీ ఇప్పుడు నువ్వు నా మొగని ఒళ్ళ వండుకొని అదో ఇదో మాట్లాడుకుంటలేరా అని నాకు చక్కగా వినిపించలే మీ మాటలు. కానీ ఓయమ్మో ఓయమ్మో, ఎప్పుడన్నా నా మొగని ఒళ్ళ నేను వండుకున్నానో సిగ్గు తప్పినడా, నీ ఒళ్ళ నన్ను వండుకొని ఇచ్చినావురా ఏనాడా నువ్వు? గది యువతో నీకు ముఖం ముఖం తెలియని లంజది, అది నీ ఒళ్ళ వండుకుంటే హాయిగా నెత్తిట్టి అంటున్నావు. కానీ మరి నా పిల్లాన్ని ఒక్కనాడు వండిపించుకోలేదట్లా, పెళ్ళయింది దినాలు అయింది అని గింతనన్ను ఉన్నదిరా నీకు? ఓయమో ఓయమో గింతగానమదైనవేద్రా నువ్వు, కదేం నచ్చిందిరా మాడు ముఖంది ఎట్లా పాడుపడ్డా చూడు, గా అంగి పాయింట్లు వేసుకొని తిరిగే లంజది నీకెట్లా నచ్చిందిరా? నాకు అస్సలు అర్థమైతే లేదు. రోజు చీర కట్టుకొని ముద్దుగా పూలు పెట్టుకున్న దాన్ని ఇక నేనేం నస్తా నీకు గాని. సరే సరే బిడ్డ, ఏం చేస్తారో ఏం చేసుకుంటారో పాసుదాం పరి.
అరే గిత్త దానికి ఇంత పెద్ద రాసారం చేస్తున్నవేమే? సరే ఊర్లోకి పోయి 10 మందిని పిలిచి చెప్తా అంటున్నావు, మరి తెలిస్తే వాళ్ళు ఏం చేస్తారు చెప్పే? ఏమైనా నీ ఇజ్జత్ పోతుంది నా ఇజ్జత్ పోతుంది కానీ జర సప్పుడు తట్టుండే మా అమ్మ కానీ ఈడికే మర్చిపోయిగా ఎన్నడు మాట్లాడే దాంతో ఎన్నడు గిట్ల చెయ్యనే, నీ కాలు మొక్కుతానని ఈడికే ఊకోవే.
ఇన్ని దినాల సంధి ఊకొని ఊకొని ఇంత కాడికి అయింది కానీ ఈసారి చూడు ఊకునేదే లేదు. ఏదేమైనా సరే మా అమ్మకు మా అయ్యకు ఫోన్ చేస్తా రమ్మంట. మరి అందట్లో ఒప్పించుకొని పెళ్లి చేసుకోలేదా, అందరిలో నలుగుట్లా కూర్చోబెట్టుకొని పెళ్లి చేసుకోలేదా ఎట్లా? నా బతుకంతా ఆగం చేస్తున్నావు కదరా. ఇన్ని దినాలు మంచిగా ఉంటే వరకు ఇప్పుడేం రోగం పుట్టిందిరా, ఈ దానికి అలవాటైనవు, మొత్తం పైసలన్నీ దీనికే దాపరిస్తున్నావు. ఓయమ్మో ఓయమ్మో మస్తు అన్యాయం చేస్తున్నావురా నువ్వు మమ్మల్ని. పిల్లల్ని కూడా గింతనన్నా పట్టించుకుంటున్నావా?
అరే గీదానికి ఏమైంది మీ అమ్మకు మీ అయ్యకు ఫోన్ చేసి పిలిపిస్తా అంటున్నావు? ఏమని ఇజ్జత్ తీస్తానికే అందరికి తెలియని వాళ్ళకు తెలియతట్టుంది నీ కథ అంతా. ఇప్పుడు మా చుట్టాలకు అందరికి ఎరుకైతే ఎంత గలీజ్గుంటా చెప్పు. వేమో వేమో ఏమిటికి ఏమైంది నువ్వు ఇంత పెద్దగా చేస్తున్నావు?
నువ్వు మాట్లాడకరా, నువ్వు మాట్లాడుతుంటే నాకు ఒళ్ళంతా మంతుంది. ఏమిటికేమైందా? అయ్యో పెళ్ళం ఉన్నాక వేరే దాన్ని ఉంచుకొని ఇంకా గింత రుబాబుగా మాట్లాడుతున్నావంటే ఇక నీ లోపల ఎంత గుణం ఉందనుకోవాలి చెప్పు. ఓయమ్మో ఓయమ్మో, గిసొంటి మాటలు ఇంకా తప్పు చేసినవానికి గింత పెద్ద మాటలు వస్తున్నాయి అంటే నాకే పాషాని అనిపిస్తుంది. మరి ఎవరికి చెప్పొద్దంటు నువ్వు? వాళ్ళకి తెలుస్తేనేగా అప్పుడు నువ్వు అని ఏది వాళ్ళకి భయపడి నువ్వు మూసుకొని ఉంటావు. ఎవరికి తెలియకుంటే దీనికి తెలిసింది నా పెళ్ళానికి, ఇక అదేం బీగలేదు, వాళ్ళ అమ్మగారికి ఇట్లా ఏం చెప్పదు, అది నాకు భయపడి ఉంటది అని అనుకుంటున్నావు. కానీ అందరికి నలుగురికి తెలిస్తే అప్పుడే నీకు సిగ్గు వస్తుందిరా. వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో నా గురించి ఇజ్జత్ పోతట్టుంది అని ఇక అట్లా అని అనుకుంటావు. ఇక నువ్వేమనుకున్నా సరే గానీ ఊర్లోకైతే నడువురు రావాగో. సిగ్గు తప్పింది చూడు, ఏం తెలియని ఎరిపిల్లోలే ఎట్లా నిలబడ్డది పాప. ఊర్లోకి పోయినాక నీ పని మెత్తగా చేపిస్తా పని. నీ మొగన్ ఫోన్ నెంబర్ ఎవరి దగ్గర నన్ను అడుకొని నీ మొగన్కి చెప్తా ముందుగా. ఆడు తాగుబోతాడు తాగుబోతాడు అని ఆని బదలం చెప్తున్నావు గాని నువ్వు గిట్ల ఏషాలేసి ఆని బదలం చేస్తున్నావేమే?
అరే నన్ను అంటే నాలుగు మాటలను పడతా గానీ దాన్నేందే ఒకటే పని తిడుతున్నావు?
ఏందేంది ఏమంటున్నావు? నిన్నంటే పడతావు గానీ దాన్ని అంటే నీ కోపం వస్తున్నది. ఓయమ్మో ఓయమ్మో, ఎంత గనం పడి తెగిచ్చిండు చూడీడు. నిన్న మొన్న వచ్చిన దాన్నేమో ఎంకకేసుకొని వస్తుండు, ఎన్నేళ్ళ సంద ఉన్న పెళ్ళాన్నేమో మూర్లకు నూకి పడేస్తుండు. ఇసొంటి మొగడు ఎవ్వరికి ఉండొద్దు తల్లి. ఏం బద్మాష్ మొగడు తలగబడ్డాడు నాకు. ఓయమ్మో ఓయమ్మో, చూస్తానికి ఏం తెలియని ఎర్రి పిల్లగాని లెక్కనే ఉంటాడు మళ్ళా బుద్ధిమంతులోలే. ఇసొంటి శాతాలు చేస్తుండంటే ఇక చుట్టాలు నమ్మరు, మా అమ్మగారు గిట్ల ఎవ్వరు నమ్మరు. గిడికి ఇసొంటోడు అంటే చూస్తేనే అర్థమవుతుంది ఎవరికైనా. మొన్న మా తమ్ముడు చెప్తుంటే నేను ఇంత నన్ను నమ్మలే పాడయి, ఆ చెప్పిందంతా నిజమే.
ఏమని చెప్పిండే మీ తమ్ముడు పీకుడు గాడు?
నువ్వు సుఖంగా ఉన్నప్పుడు మా తమ్మునికి అట్లా అందువు గాని ఇక పీకుడు గాడు గీకుడు గాడు అని మంచిగా మాట్లాడి చెప్తున్నా. నువ్వు సుఖంగా ఉన్నప్పుడు మా తమ్మునికి అట్లా అందువు గాని.
ఓ పిల్ల, ఓ ఎవరో ఉంటే ఇది ఓ అమ్మ ఇస్తుంటా మళ్ళీ జరా.
ఆ నేనే తాత, ఇక్కడ ఎడికి పోయి వస్తున్నావు?
పొలం కాడ జర పనుండే బిడ్డ, ఇక మోటార్ పెట్టి వస్తున్నా గాని ఏంది గట్ల గరం గరం మీద ఉన్నట్టు నీ మొగడా అక్కడ ఉన్నాడు?
ఆ నా మొగడే, నా సుఖమైన మొగడే గాని ఏం చేయాలి తాత, చెప్పుకుంటే సిగ్గుపోతట్టుంది. అగో యువత లంజది కిరాయికి ఉంటా చూడు మా ఇంటి ఎదురుగా, అగో దాన్ని తెచ్చుకొని ఈడ తైతక్కలాడుతుర్రు, కూర్చొని ఏం ముచ్చట పెడుతుర్రు అంటే అట్లా పెడుతుర్రు. నేను ఏడి ఇంట్లో లేకపాయే, ఏ కాలమై బయటికి పోయి ఇంకా వస్తలేడా అని చూద్దామని గిట్టెంకాలు వచ్చిన. ఓయేమో ఇద్దరు కూర్చొని ఎంత ముద్దుగా మాట్లాడుకుంటారు అనుకున్నావు. ఏం చేయాలి తాత, చెప్పుకుంటే సిగ్గుపోతట్టుంది నా బాధ.
అవు పిల్ల, నేను మొన్న పొలం కాడికి గిట్లనే పోయి వస్తుంటే గట్నే కూసుర్రు. ఏది పిల్లగా గట్ల కూర్చున్నావు, నీ పెళ్ళం కానట్టుంది. గా పిల్ల అయితే ముద్దుగా మాట్లాడుతుండే గిదొకటి ఏమైనా అంగి పాయింట్ వేసుకొని తిరుగుతుంది, ఊర్లో నెత్తిర పోసుకుంటది. గా పిల్లని ఏందయ్యా గిట్ల వండబెట్టుకున్నావు ఒళ్ళా అని అంటే ఇక ఏం సప్పుడు చేస్తలేడు. ఇక లాస్ట్ నీ పెళ్ళ అని చెప్తా పోయినాక అని అంటే ఇక బెదిరించిండు. అది ఇది అని బెదిరిస్తే నా కొడుకులకు చెప్పగలలా అని భయపడ్డ బిడ్డ. అందుకే నీకు ఈ ముచ్చట నేను చెప్పలేదు, నాకెన్నడో ఎరుకైంది. కానీ ఇక గిసొంటోళ్ళు ఆడాడ మోపైతారు బిడ్డ. ఇక ఏం చేస్తాము, మంది సంసారాలలో మన్ను పోస్తాను. గిసొంటోళ్ళు ఉంటారు ఆడాడ.
ఓ అమ్మ, నీకు ఇట్లా ఎరకైందా తాత? మరి మొన్న నా దగ్గరకు వచ్చి ఇంతసేపు కూర్చొని మాట్లాడిపోతివి, మరి గాయాల నానొద్దా గిట్ల గిట్ల సంగతి పిల్ల, మరి ఒక కన్నేసి చూడు అని అంటే నేను అప్పటి నుంచి గమనించుకుంటా కూర్చుందిగా. ఓ ఇప్పుడు ఎక్కడ పోయిండో ఈ సిగ్గు తప్పినోడని ఓ ఏమో చూసుకుంటా చూసుకుంటా ఊరుకోనా దాకా వస్తే ఇగో గీడ కూర్చొని మాట్లాడుకుంటారు. ఏం చేయాలి చెప్పు? వాళ్ళు వీళ్ళు అంటుంటే కూడా నాకు సిగ్గు అవుతుంది తాత. ఏ నా మొగుడు అసంటోడు కాదని అలానే బెదిరించిన గానీ ఇప్పుడు నా కళ్ళారా నేను చూసేదాకా నేను నమ్మలే తాత. గీదానికి ఏం రోగం వచ్చిందో నాకు అర్థమైతలేదు. నా మొగుడు ఒక్కడే ఉన్నాడు ఈ ఊర్లో, పాడుగాను నా సంసారం నాశనం చేస్తానికే వచ్చింది ఇది. మొగుడేమో బొంబాయిలో చస్తాడు. ఇక మొగుడు లేనందుకు ఈమె ఎట్టెట్టయితుందో ఏం కథనో. ఇక నా మొగుడి మీద కన్ను పడ్డది. ఏం చేయాలి పో, నాకు ఇద్దరు పిల్లలు, ఇవాళ జీవితం ఆగమైతట్టుంది తాత. ఇక ఎవ్వరికి చెప్పుకోలేకుంటుంది నా బాధ. మా అమ్మగారికి చెప్తేనేమో ఇప్పుడు ఊకోనే ఊకోరు, ఇన్ని ఇయ్యర మయ్యర దంచడానికి రెడీగా ఉంటారు వాళ్ళు. మొన్న మా తమ్ముడు వచ్చిండు, అరే ఊకే ఫోన్ మాట్లాడుతుందిరా మీ బావ, ఏందో సంగతి చూసుకో అంటే చూద్దామని వస్తే ఫోన్ నెంబర్లు అన్ని డిలీట్ చేసిండు, ఏదో రికార్డ్ అయ్యేటి కూడా అన్ని డిలీట్ చేసి పెట్టిండు తాత. ఎంత ధైర్యం ఉంది చూడినికి, ఏ అవన్నీ ఇంకి తెలుస్తాయి అనుకున్నా గానీ ఓయమ్మో ఇంత ఫాస్ట్ అనుకోలే తాత నేను. అది కూడా పెద్ద ఫోన్ వాడుతుందంట, టచ్ ఫోను. ఇంత సోకులాడి టచ్ ఫోన్ వాడకుండా ఉంటుంది కానీ నేను పెళ్ళి అయ్యి ఇన్నేళ్ళు అయింది కానీ నాకు చిన్న డబ్బా ఫోన్ కూడా లేదు తాత. నువ్వు నమ్మితే నమ్మలేకపోతే లేదు కానీ అగో అంత అని మనిగి అంత నమ్మకంగా నేను ఉంటే గీడేమో గింత బువ్వ పెట్టిండు ఆఖరికి. మరి దాంట్లో ఏం చూసి నచ్చిండో ఏం చూసి అది చేసిండో గానీ నాకు ఇంత అర్థమైతలేదు తాత.
ఇక ఊకో సరిత, బాధపడి ఏం చేస్తావు చెప్పు. మరి నీ మొగనికే సిగ్గుండాలి, దానికంటే మొగడు లేడు. ఇక దాని పానం ఎట్టెట్టు అవుతుందో ఏం కథనో, గట్ల ఎగబడ్డది నీ మొగని మీద. కానీ నీ మొగని కన్నా గింతనన్న సిగ్గుండాలి.
అవు తాత, నాకే అనిపిస్తుంది. ఇద్దరు మగ పిల్లలు గాలను చూసుకుంటేనే ముద్దుగా బతకొచ్చు. వాళ్ళ చదువులు ఏం కావాలి ఇప్పుడు, మా బతుకులు ఏం కావాలి? 2 నెలల సంధి ఒక్క రూపాయి ఇస్తలేడు తాత ఇంట్లోకు. మరి మేము ఎట్లా ఎల్ల తీయాలి చెప్పు సంసారం అంతా? మా అమ్మగారు వచ్చినప్పుడల్లా ఐదో పదో ఇస్తే అవే ఇంట్లో సంసారానికి వెళ్ళదీస్తున్నా. ఫీజులు కట్టక 4-5 నెలల సంధి అట్లనే ఉంటున్నాం.
ఓ అమ్మ, గంతేనా పిల్ల? ఇక ఊర్లో అందరు నీ మొగని గురించి అనుకుంటారు. గా పిల్లగాన్ని చూసి నేర్చుకోర్రి, పట్నంలో పోయి 30-40 వేల జీతం చేసుకొని వస్తాడు. ఇక గాని సంసారం ఎట్లుంది, మీ సంసారం ఎట్లుంది అని ఇక అందరు తిట్టుకుంటా ఉంటారు. కానీ ఓయమ్మ, నీ మొగడు చేసేటివన్నీ గీసొంటి శాఖల తల్లి. చూస్తానుకు మరి ఎంత బుద్ధిమంతులు లెక్క కొడతారు చూడు. మీ మామ ఉంటుండే ఎంత మంచోడు ఉంటుండే తెలుసా మీ మామ? ఓయమ్మ ఓయమ్మ, ఆయన కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకున్న పనికిరాడు. కానీ మీ మామ ఊర్లో ఎంత పెద్ద పంచాదైనా మీ మామ దగ్గరకు వచ్చేది ఏడిపేది. ఇక గసొంటి కొడుకు అయ్యి గీసొంటి శాఖలు చేస్తే గింతనన్న సిగ్గు అనిపిస్తలేదా పోరగానికి?
ఓ పొరగా ఇస్తుంటే జరుగు. ఓ సీను, సీనే కదయ్యా నీ పేరు?
ఆ, నా పేరు సీనే గాని ఇక ఇప్పటి నుంచి ఏ తప్పు చెయ్యను తాత. ఇక మొన్ననేమో నువ్వు చూస్తేవి, ఇయ్యాలనేమో ఇది చూసింది. ఓయేమో ఈ ఊర్లో ఎవరికైనా తెలిస్తే సిగ్గుపోతుంది తాత. ఇక రేపు రేపు ఇక పొద్దుగాల డ్యూటీకి పోతాను కూడా ముఖం ఏడ చూపించుకోవాలి, ఏడ పెట్టుకోవాలి చెప్పు తాత. నేను సప్పు తాత గీడికే మర్చిపోడు తాత. ఇక ఎన్నడు దీని ముఖం చూడ, దీంతో మాట్లాడను కానీ.
ఓ తాత, ఈడు సుఖమైనోడని ఎంత సుఖంగా మాట్లాడుతుంది చూడు. ఈ మాటలు ఎన్నో నమ్మొద్దు తాత. ఇన్ని దినాల సంధి నన్ను నమ్మించి నమ్మించి గింత కాడికి తీసుకొచ్చిండు.
ఓ నీతి పిల్ల.
ఇదేనుల్లయ్యాలి మన వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్న మన వాళ్ళందరికీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎట్లుందో కూడా కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయకుండా ఒకరి, సరేనా? వీడియో కంటిన్యూషన్ పార్ట్ రేపు వస్తుంది. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. బాయ్ బాయ్ అందరికీ.